హాయ్ అండి, అందరికీ నమస్కారం. AMRUTHAHARAM ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో బీరకాయ ఉల్లికారం కూరని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా బీరకాయల్ని ఇలా చెక్కు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు ఉల్లికారం కోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని దీనిలోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలు అలాగే 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. వీటిని ఒకసారి గ్రైండ్ చేసి తీసుకున్నాక దీనిలో కొంచెం పసుపు, కూరకి సరిపడా ఉప్పు, కారం కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోండి. మీరు దీనిలో కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నూనెను వేసి నూనె వేడైన తర్వాత కొంచెం జీలకర్ర అలాగే కరివేపాకును కూడా వేసి ఇవి వేగాక కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కల్ని వేసి ఈ బీరకాయ ముక్కల్ని లో ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాల పాటు వేగనివ్వండి. ఈ బీరకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మాత్రమే దీనిలో రుబ్బి ఉంచుకున్న ఉల్లిపాయ ముద్దను వేసి ఒకసారి అంత బాగా కలిసేలాగా కలుపుకున్నాక మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఉల్లిపాయల్లో పచ్చివాసన పోయేంత వరకు అలాగే బీరకాయలు మెత్తగా ఉడికేంత వరకు కలుపుతూ ఉడకనివ్వండి. ఇలా బాగా ఉడికిన తర్వాత మాత్రమే దీనిలో కొంచెం కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆపేసి కలిపి దీనిని వేడివేడి అన్నంలో సర్వ్ చేయండి. అంతేనండి, బీరకాయ ఉల్లికారం కూర తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే AMRUTHAHARAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.